హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఊతప్పం. ఈ ఊతప్పానికి పప్పేమీ నానబెట్టాల్సిన అవసరం లేదు, అలాగే మిక్సీ పట్టుకోవాల్సిన పని కూడా లేదండి. అప్పటికప్పుడు ఇలా వేసుకుంటే భలే రుచిగా ఉంటాయి. ఎన్ని తింటామో కూడా తెలీదు. పిల్లల కోసం కూడా ఇలా ప్లెయిన్గా వేసి పెట్టొచ్చు. పెద్దవాళ్ళకైతే కారం కారంగా కూరగాయ ముక్కలన్నీ వేసుకొని ఇలా ఊతప్పం అయితే ప్రిపేర్ చేయొచ్చండి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. దానికోసం ఫస్ట్ ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలి. ఒక కప్పు మైదా పిండి తీసుకుంటే ఒక హాఫ్ కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకోండి. మనం సుజీ రవ్వ అంటాం కదా, ఉప్మా చేసుకుంటాము, ఆ రవ్వ ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. పావు కప్పు వచ్చేసి బియ్యం పిండి, ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు ఏమో సన్న రవ్వ, పావు కప్పు వచ్చేసి బియ్యం పిండి వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, ఒక్క పావు టీ స్పూన్ వచ్చి వంట సోడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న రవ్వ అలాగే బియ్యం పిండి మైదా పిండి కలిసే విధంగా స్పూన్తో ఒక్కసారి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోండి. అప్పటికప్పుడు కూడా వేసేసుకుంటే భలే రుచిగా ఉంటాయండి. నిజంగా ఒకటితో అస్సలు ఆగరు, తింటూనే ఉంటారు, అంత రుచిగా ఉంటాయి. మనం కూరగాయ ముక్కలన్నీ వేసుకొని చేసుకుంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల కోసం చక్క ప్లెయిన్గా కూడా వేసి చేయొచ్చండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి దోసల పిండి ఎలా వస్తుందో అలా వచ్చే వరకు కలుపుకోవాలి. బ్యాటర్ అనేది మనకి ఇలా ఉండాలండి. ఇదంతా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. మనం వేసుకున్న రవ్వ అనేది చక్కగా నానుతుంది, పిండి కూడా కొంచెం గట్టి పడుతుందండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, కొంచెం గట్టి పడింది మనకి రవ్వ అనేది సాఫ్ట్గా నాని. ఇదంతా మళ్ళీ ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక గరిటెన్నర వరకు వేసుకోవాలి. ఒక గరిటెన్నర వరకు పిండి వేసేసుకొని ఎక్కువగా అస్సలు స్ప్రెడ్ చేయొద్దండి, లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. మనం వేసుకునేది ఊతప్పం కాబట్టి చక్కగా లైట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఒక్క అర నిమిషం పాటు కాల్చండి. చక్క బబుల్స్ అనేటివి ఏర్పడతాయి మనం వేసుకున్న ఊతప్పానికి. చూస్తున్నారు కదా, లైట్గా బబుల్స్ వస్తున్నాయి చూసారా. ఒక్క అర నిమిషానికి ఇలా వస్తాయన్నమాట బబుల్స్. ఇప్పుడు దీనిపై నుంచి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒక అర నిమిషం కాలాకే ఉల్లిపాయ ముక్కలు అనేటివి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టమాటా, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. అన్నీ చిన్న చిన్నగా సన్నగా కట్ చేసేసుకోండి. కూరగాయ ముక్కలు అనేటివి టమాటా, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని లైట్గా కారం అనేది వేసుకోండి. భలే రుచిగా ఉంటుంది. ఇలా చేసుకొని మనం ఇంకెలాంటి పచ్చళ్ళతో కూడా సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఇలా తినేయొచ్చు. ఎందుకంటే మనం కారం వేసుకున్నాము, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఊతప్పం అనేది మనకి. రవ్వ కూడా వేసుకున్నాం కదా, చాలా బాగుంటుందండి. ఇంకా పైనుంచి కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని మూత పెట్టేసి చిన్న మంట మీద ఒక 3 నిమిషాలైనా కుక్ చేసుకోవాలి.
ఒక 3 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చక్కగా మనకి ఇంకోవైపు కాల్చుకోవాల్సిన అవసరం లేదండి. చూసారా, పిండి అనేది మనకి ఎక్కడా కూడా పచ్చిదనం అనేది తగలట్లేదు. మూత పెట్టుకుని కుక్ చేసుకున్నాం కాబట్టి ఆవిరికి పై భాగం కూడా చక్కగా కుక్ అయిపోతుంది. ఇక్కడ మనకు ఒక ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, నిజంగా టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇంకా ఊతప్పం కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. పిండి వేసేసుకొని ఒక గరిటెన్నర వరకు మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కారం, ఆయిల్ వేసేసుకొని ఇది కూడా చక్కగా కాల్చేసుకోవాలి ఊతప్పం అనేది. ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా పిల్లలైతే కొంచెం కారం తినడానికి ఇబ్బంది పడుతుంటారు కదండి, అలాంటి పిల్లల కోసం అయితే ప్లెయిన్గా ఇలా వేసేయచ్చు. చక్కగా ప్లెయిన్గా వేసుకున్నట్టు కూడా మనకి చాలా బాగా వస్తుంది. చక్క బబుల్స్ కూడా భలే వస్తాయండి. సాఫ్ట్గా ఉంటుంది మనకి ఇది ఊతప్పం అనేది. చక్కగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ఇలా ప్లెయిన్గా కూడా వేసేసుకొని దీన్ని కూడా ఒక పక్కే కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం రెండు రకాల ఊతప్పాలు అయితే వేసుకున్నామండి. ఒకటి ప్లేను, అలాగే ఒకటి కూరగాయ ముక్కలు వేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఇంకా మీకు నచ్చితే చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఉత్తియ కూడా తినేయొచ్చండి. చాలా బాగుంటాయి. ఒక్కసారి చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, నిజంగా ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగుంటుంది. పిల్లలకైతే లైట్గా సాస్ వేసి ఇచ్చేయండి ప్లెయిన్ దోశలకి. మనమైతే ఇలాగే తినేయొచ్చండి, అంత రుచిగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేశాక ఈ రెసిపీ అనేది మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching.